అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో నక్క వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ముమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, పాముల రాజేశ్వరి, బూడిద వరలక్ష్మి, గన్నవరపు శ్రీనివాసరావు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్ర సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెద్దలు మన చైర్మన్ గారు విప్పర్తి వేణుగోపాలరావు గారు, అలాగనే మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, మేడం గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, మాజీ మా పాముల రాజేశ్వరి దేవి గారు, జెడ్పీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు రాము గారు, అలాగే కిరణ్ గారు, మన పేరు శ్రీని గారు, అట్లాగనే ఎంపీపీ అంబాజీపేట ఎంపీపీ వెంకటేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మరి నాలుగు రోజుల క్రితం, ఒక ఐదారు రోజుల క్రితం మరి ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సూపర్ సిక్స్ మీద ఏ విధంగా మాట్లాడారో దాని మీద మేము ముందుగా ఇక్కడ ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది.
ఇక్కడ విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గరగా ఎనిమిది మాసాలు పూర్తవుతుంది నేటికి. ఎలక్షన్లప్పుడు ఈ కూటమి సభ్యులు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా మర్చిపోయి వారి సొంత పరిపాలన ఓ విధమైనటువంటి ఒక యాంగిల్లో పరిపాలన చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది మనందరం కూడా ప్రశ్నించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పటికే మా అధినాయకుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము రైతులకు అండగా ఉద్యమం చేపట్టడం జరిగింది, నిరసన కూడా తెలియపరచడం జరిగింది. ఎందుకంటే వారికి ఇరవై వేలు డిపాజిట్ చేస్తానని ఒక్క నయా పైసా కూడా వేయకుండా దాన్ని మర్చిపోయారు శుభ్రంగా. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెంచననేసి ప్రతి మీటింగ్లోని కూడా ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ క్యాన్వాస్ క్యాంపెయిన్ టైంలో ప్రతి మీటింగ్లో కూడా నేను ఎలక్ట్రికల్ ఛార్జెస్ ఎన్హాన్స్ చేయను అనేసి చెప్పడం జరిగింది. దానికి విరుద్ధంగా పెంచడం జరిగింది. దాని మీద కూడా మేము నిరసన వ్యక్తపరిచి రిప్రజెంటేషన్స్ అయ్యి ఇవ్వడం జరిగింది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా. అదేవిధంగా రేపు ఐదో తారీఖున మళ్ళీ మా అధినాయకుడి యొక్క ఆదేశాల ప్రకారం ఫీజు రియంబర్స్మెంట్ మీద నిరసన చేయడానికి మేము సమాయత్తం అవుతున్నాం మా పార్టీ శ్రేణులు అందరం కూడా.
గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలంలో మరి ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సమావేశం. ఈ సమావేశానికి మరి ముఖ్య అతిథులుగా మరి నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీని గారికి, అలాగే జిల్లా పరిషత్ అధ్యక్షులు తిప్పతి వేణుగోపాలరావు గారికి, మండల అధ్యక్షులు నక్క వెంకటేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు వే శ్రీని గారికి, సోదరులు కిరణ్ కుమార్ గారికి, అలాగే అంబాజీపేట జడ్పీటీసీ గారు వరలక్ష్మి గారికి, మామిడికుదురు మండల అధ్యక్షులు అన్న రాము గారికి, వేదిక మీద ఉన్న మరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజుకి అప్పుడే ఎనిమిదో నెల జరుగుతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. మరి గతంలో వారు ఆ హామీలు ఇచ్చి, సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చి మరి ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ప్రజల్ని నమ్మించి ఈ రోజున మోసం చేసిన పరిస్థితి. మరి అదేవిధంగా గత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన అనేకమైన అడగకుండగానే, హామీలు ఇవ్వకుండగానే అనేకమైన సంక్షేమ పథకాలు చేయటం జరిగింది. మరి ముఖ్యంగా విద్యార్థుల కోసం మరి అమ్మఒడిని పెట్టి వారికి విద్యను అందుబాటులో తీసుకొచ్చి స్కూళ్ళు కూడా అనేక మోడల్గా తయారు చేసి, ఇక్కడ సిటీల్లో ఉండే స్కూల్లో ఉండే గవర్నమెంట్ స్కూళ్ళు చూస్తుంటే అలాగా విద్య మరీ దగ్గర చేసి మరి చేయటం జరిగింది గతంలోనూ.
వివిధ కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. Print and media, electronic media సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కొద్ది వారందరూ కూడా మరి మీ దీన్ని ఈ విజయవంతం చేయవలసిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.